బాగుందని చెప్పి తుడుచుకున్నా, ముఖమంతా తెల్లగా. కొత్తది మంచిది కాదని మరలా పాతది తీసుకున్నా. చెప్పు గట్టిగా హల్లెలూయా. కొన్ని సందర్భాలు మనకేదో నీట్గా లేటెస్ట్గా కనబడుతుందని వెళ్తాం, కానీ మన ముఖాలు పాడు చేస్తాయి అవి. Praise the lord. చెప్పండి, తెంచిన ఉద్దేశం మంచిదే, అది ఓకే, నేను దాని గురించి కాదు. నాకు గుర్తొచ్చింది, మనం చాలాసార్లు కొత్త వాటిపైనకి వెళ్తాం, కొత్త వాటిపైన పరిగెడతాం. చూడండి పిల్లరా, ఎక్కడికి రావాలి చెప్పండి? కార్యాలు ఎక్కడ జరుగుతాయి చెప్పండి? దేవుని సన్నిధిలో జరుగుతాయి. అమ్మ చెప్పండి, ఎక్కడ జరుగుతాయి? బయట ఉంటే నీకేం అర్థం కాదు. బయట నిలబడి ఎంతసేపు సాతానుగాడి మాట వింటే నీకు సాతాను మాటల మీదనే విశ్వాసం వస్తుంది, కాన దేవుని పైన విశ్వాసం రాదు. వాడేమంటాడనంటే మనిషి కోతి నుంచి వచ్చాడని కొన్ని రకాలుగా మనం అదే కదా మనం నమ్మే. ఏదైతే నువ్వు వింటున్నావో దానిపైన విశ్వాసం పెరుగుతుంది. అందుకే వాక్యం అన్నాడు, వినుట వలన ఏం కలుగుతుందంట? విశ్వాసం. అది క్రీస్తు పైన, క్రీస్తు గురించి వింటే ఆ విశ్వాసం. లేకపోతే లోకం వింటే ఎవరి స్వరాన్ని వింటున్నావు, ఎవరి మాటను వింటున్నావు? ఇక్కడ ఈ యొక్క హిజ్కియా దేవుని మందిరంలోనికి వెళ్ళి బలిపీఠం దగ్గర మొరపెట్టాడు. ఈరోజు చెప్తున్నాను కదా, ఉపవాస ప్రార్థన అయిపోయినా మీ ప్రార్థనాత్మ టు బీ కంటిన్యూడ్. అడిగే చప్పులు కొడుతూ ప్రైజ్ the lord. మీరు ప్రార్థన చేయబోతున్నారు చాలామంది. ప్రతి సమస్యలకు యేసే జవాబుగా ఆయన పాద సన్నిధిలో మీరు సాగిలపడబోతున్నారు. చెప్ప, ఎవరి పాద సన్నిధిలో? అయ్యా, ఎవరి పాద సన్నిధిలో? మనుషులను దేవుని వైపు చూస్తారు. ఆమేన్. ఈ కూడిక ఇందును బట్టే కేవలం ఆయనను ఘనపరచుట కొరకు. ఆమేన్. నేను ఆయననే దేవుడే నీతో మాట్లాడుతున్నాడు. దేవునితో కనెక్షన్, కనెక్టింగ్ దేవునితో అవ్వాలా? చెప్పు గట్టిగా ఆమేన్. ఎక్కడ కావాలా కనెక్టింగ్ చెప్పు, చెప్పాలి. ఎక్కడ కావాలా చెప్పండి, ఎక్కడ కావాలా? పక్కవారికి చేకండి చెప్పు, దేవునితో కనెక్షన్ అవ్వాలా. వాచ్ చూడక అవసరం లేదు వేస్తున్నాము. ఆమేన్. మొబైల్ అంతకంటే చూడొద్దు వేస్తున్నాము. దేవుడికి స్తోత్రం కలుగును గాక. టైంతో సంబంధం లేదు వేస్తున్నాములో. మీకు రెండైనా వదిలిపెట్టేది ప్రసక్తి లేదు వేస్తున్నాము. చెప్పు గట్టిగా హల్లెలూయా. ఎందుకు వదిలేస్తారు? ఇంత ఖర్చు పెట్టి హడావిడిగా తినిపోదామంటే ఎట్లా వస్తుంది? నడవదు అట్లాగా. ఆ పరసంబంధమైన ఆశీర్వాదం పొందుకున్నాక ఇక్కడ నుంచి బయటికి వేస్తున్నాము. ఆయన సింహాసనం ఇక్కడ ఉంది. ఆమేన్ చెప్పాలి. ఆయన సింహాసనం ఎక్కడుంది చెప్పాలి. ఆయన సింహాసనం ఎక్కడుంది? ఆయన కృప ఎక్కడుంది? ఆయన సన్నిధి ఎక్కడుంది? ఆయన బలం ఎక్కడుంది? ఆయన క్షేమం ఎక్కడుంది చెప్పండి. యెహోవా రెక్కల చాటు. చెప్పు గట్టిగా ఆమేన్. అందరు చెప్పాలా? ఎక్కడుందంట? యెహోవా రెక్కల చాటు. దేవుడికి స్తోత్రం. ఏం టైం ఏమైనా పెట్టారా? అడవిడి చేస్తే అట్లేంది.
అప్పుడప్పుడు బాగా ఉరుకుతూ ఉంటే ఏమో అయినట్టు అనిపిస్తుంది నాకు. చెప్పండి అడిగామని, వాక్యాన్ని డిస్టర్బ్ చేయకూడదు. ఓకే, పని పైన వచ్చాడు పాపం చేసుకొని. ఇప్పుడు చూడండి ఇక్కడ అమ్మ ఎలా ప్రార్థన చేశాడని చెప్పండి. మనము పక్కింట్లో వెళ్ళి చెప్తే ఎట్లాగుంటుందో అట్లా ఉన్నది ప్రార్థన. మన సమస్యలన్నీ ఎదురింటి వారికి చెప్తే ఎలాగుందో ప్రార్థన అలాగే ఉంది. అంతకంటే ఓపెన్ చేసి చెప్పాడు. చూడండి, విప్పాడంట, పరిచాడంట, ఇంకా నా వల్ల కాదు ప్రభు అన్నాడంట. మనకు చేతన ఎట్లా అవుతుంది చెప్పు? దేవునికి అప్పగించాడు. పత్రాన్ని విప్పాడు, పరిచాడు, దేవునికి అప్పగించాడు. మరి ఏం పొందుకున్నాడు, మరి ఏం కలిగినాడు అని అంటే, ఇక్కడ ఈ ప్రార్థన, ఈ మొర్ర, అక్కడ అంతా అదే లిస్ట్, అంతా అదే. దేవుని సన్నిధికి వెళ్ళి విప్పి పరచి ప్రార్థన చేయడం స్టార్ట్ చేస్తూ ఉన్నాడు. ఇవన్నీ ప్రభా నేను దూషించారు నాయన, నేను ఎలా భరించాలి ప్రభా, నాకు ఇలాగ అంటున్నారు, నాకు చేత కాదు, నిజమే, నన్ను బలహీనుడను, బలహీనురాలను, నాకు వివాహమైన నేను కట్నం ఏం తీసుకురాలే ప్రభా, అయ్యా వారు నన్ను టార్చర్ చేస్తున్నారు ప్రభా, నిజంగా నేను అందంగా లేను ప్రభా, నేను బలహీనురాలను ప్రభా, నేను లేవలేకపోతున్నాను నాయన, ముందుకు సాగలేకపోతున్నాను ప్రభా, అయ్యా నేను నిజముగానే బలహీనుడను ప్రభా, నీ వైపు నా చేతులు ఎత్తుచున్నాను, కొండల తట్టు నీ వైపు నా చేతులు ఎత్తుచున్నాను, నిన్ను బలహీనుడనయ్యా, నేను బలహీనురాలును ప్రభా. దేవా ఈ మాట వారు అన్నారు, ఈ మాటలు నాకు అన్నారు ప్రభా, నేనేమవుతున్నాను నాకు అర్థం కావట్లేదు, నేనేం చేస్తున్నాను నాకు అర్థం కావట్లేదు, దేవా నేను నిజంగా చెప్తున్నానయ్యా, బలహీనుడనయ్యా, వారంతా శత్రువులు వస్తున్నారయ్యా, ఏ ప్రాంతంలో అడుగుపెట్టినా వారు జయించుకుంటూనే వెళ్తున్నారు నాయన, నువ్వు తప్ప నాకు దిక్కు ఎవరు లేరు ప్రభా, నీ రెక్కల చాటుకొచ్చాను, నీ కృప కిందకు వచ్చాను, నీవు తప్ప ఎవరు నాకు ఆశ్చర్యకార్యములు చేయలేరు తండ్రి, నువ్వు తప్ప ఎవరు నన్ను విడిపించలేరు తండ్రి, నువ్వే నా దేవుడవు తండ్రి. దేవుడికి స్తోత్రం, హల్లెలూయా అని విప్పి పరుస్తా ఉన్నాడు. ఒకరోజు కరెక్ట్గా నాకు 20,000 అవసరం. నేను అడిగా 20,000 10,000 ఒకరికి ఇట్లాగ అడిగితే ఆ పరిస్థితిలో దేవుని పైన ఆనుకోవాలనుకున్నాడో మళ్ళీ ఏమో కానీ దొరకలే. చాలా ఇబ్బంది పడి దేవుని సన్నిధికి వెళ్ళి ఆ రాత్రంతా ప్రార్థన చేశా. నువ్వు తప్ప ఎవరు ప్రభా, మనుషులను అడగడం కాదు కదా, నువ్వు నాకు చెయ్యి, నువ్వు చెయ్యి ప్రభా, ఈ ఫీజు కట్టేటి ఇవన్నీ ఉంటాయి కదా, అన్ని రకాలుగా దేవుని సన్నిధికి వెళ్ళి ప్రార్థన చేసిన. ప్రార్థన చేసిన తర్వాత ఆ చర్చ్లో లోపల ఉన్న ఒక కానుక బాక్స్, అందులో ఎప్పుడు నేను డబ్బులు పెట్టలేదు. నాకు కరెక్ట్గా ఎగ్జాక్ట్లీ ఎంత 20,000 అవసరం.
ఆ 20,000 అవసరమైతే బాగా రాత్రంతా బాగా నువ్వే ప్రభా నాకు దిక్కు, నాకు ఎక్కడి నుంచి రావు డబ్బులు, నీ పని నేను చేస్తున్నా, నువ్వు తప్ప నాకు ఎవరిస్తారు? వారికేమో ఈఎస్ఐ కట్ అవుతుంది, వీరికేమో పిఎఫ్ కట్ అవుతుంది, మరి నాకు ఎక్కడి నుంచి కట్ అవుతుంది? గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుడికి మహిమ కలుగును గాక. నాకు వైట్ రేషన్ కార్డు ఇవన్నీ నాకు లేవు, అన్నీ నువ్వే, అన్నీ నువ్వే. ఆ రాత్రంతా దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తుంటుంటే సమాధానం ఉంది, రిజల్ట్ ఏం లేదు, డబ్బులు ఏం దొరుకుతాయి. ఉదయకాలం లేచి పైనకి వెళ్ళి ఎందుకో వేరే గ్యారంటీ కార్డ్స్ ఉంటాయి కదా, దాని కొరకు వెతికితే ఆ బాక్స్లో 15,000 ఉన్నాయి. గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రేస్తున్నాను. ఎన్ని వేలు? స్కూల్కి వెళ్ళి హానా యొక్క ఫీజు డీబీ ఎంత ఉన్నదని అంటే ఏం లేదంట ఆడ కూడా. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుడు.